మందిరంకు ఉన్నటువంటి ప్రత్యేకత వేరు. మందిరంలో ప్రత్యేకించి దేవుడు మనసు, దేవుడు కనుదృష్టి. మరొక సందర్భంలో అంటాడు, దేవుడు తన ఆత్మను కూడా ఇక్కడ ఉంచుతాడంట. ఇంకో మాట అంటాడు, ఈ స్థలమందు మీరు చేయు ప్రార్థనల యందు గమనించాలి. దేవుడంట ఆయన చెవినుంచుతాడంట. అంతేకాకుండా దేవుడంట ప్రత్యేకించి తన మనసును ఉంచుతాడంట. ఇక్కడ ఏముంచుతాడండి? మనస్సు. ఇది చాలా ప్రాముఖ్యం. అంటే మిగతా ఆయన వ్యర్థమని కాదు. అంటే చెవితో మనం వింటాం, మనసుతో ఆలకిస్తాం. చెవితో వింటాం, మనసుతో ఆలకిస్తాం. దేవుని మందిరానికి ఉన్నటువంటి ప్రత్యేకత, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేస్తాను. దేవుడంట ఆయన మందిరంలోకి వచ్చినటువంటి వారి పక్షానంటండి దేవుడు ప్రయోజనం కలిగేటట్లుగా మన పట్ల కార్యం చేస్తాడంట. ప్రయోజనము, ఇది చాలా ప్రాముఖ్యం. అయితే దేవుడు మనకు ప్రయోజనకరంగా దేవుడు మనకు ఉండాలి అంటే ప్రాముఖ్యంగా రెండు విషయాలు ఉన్నాయి. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు మొట్టమొదటిగా ఉపదేశం చేస్తాను. రెండో విషయం చెప్తున్నాడు, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించు.